Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
చాలామంది లైఫ్లో అన్ని రకాల ఇబ్బందులు పడి ఒక రకంగా అసలు ఇంకా నాకు ఈ లైఫే వద్దు అని అనుకుని కొంతమంది ప్రాణాన్ని త్యజించే వాళ్ళు ఉంటారు. కొంతమంది మాత్రం ఒక రకమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. అలా వైరాగ్యంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు అసలు ఎవరిని పట్టించుకోరు. మనుషులనైతే కానీ దేవుళ్ళనైతే కానీ ఎవరిని పట్టించుకోకుండా ఉండే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇవన్నిటి తర్వాత భగవంతునికి సేవకే అంకితమయ్యే వాళ్ళు ఉంటారు. అంటే వైరాగ్యం వల్ల కూడా భక్తి సైడ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. నిజంగా ఈ వైరాగ్యం వల్ల కలిగే భక్తి భక్తి నిజమైన భక్తి అంటారా?
వైరాగ్యం వల్ల భక్తి కలగడం కన్నా భక్తి వల్ల వైరాగ్యం కలగడం ఎక్కువ సస్టైనబుల్. వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత జనయత్యాసు వైరాగ్యం జ్ఞానం చయద హైతుకం. ఆ వాసుదేవుణ్ణి భక్తితో కొలిస్తే ఆ భక్తి వల్ల మనకి వైరాగ్యం, జ్ఞానం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కానీ కొన్నిసార్లు వైరాగ్యం వల్ల భక్తి మార్గంలోకి రావడం జరుగుతుంది. కానీ భక్తి మార్గంలోకి వచ్చిన తర్వాత వైరాగ్యం కలుగుతుంది. రెండు పాసిబిలిటీసే, రెండు సాధ్యపడతాయి. కాకపోతే వైరాగ్యాన్ని భక్తికి బేసిస్గా పెట్టలేం. కేవలం ఈ భౌతిక ప్రపంచం అంటే నాకు విరక్తి, వైరాగ్యం, దీని మీద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి దేవుణ్ణి నేను కొలుస్తాను, అలా కాకుండా దేవుడి మీద ప్రేమతో, ఒక అంకిత భావంతో, ఆయన మీద అభిమానంతో, ఆయన పట్ల కృతజ్ఞతతో కొలిస్తే ఆటోమేటిక్గా ఈ భౌతిక ప్రపంచం మీద వైరాగ్యం వచ్చేస్తుంది. అర్థమైంది? రెండు సిచ్యుయేషన్కి డిఫరెన్స్ అర్థమైంది కదా?
అర్థమైంది.
అది
ఇంతకు ముందు జనరేషన్లతో పోలిస్తే, అంటే పాత తరాల వాళ్ళతో పోలిస్తే ఈ తరం వాళ్ళు అన్ని రకాలుగా ప్రతి ఎమోషన్స్కి చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోతుంటారు, చాలా కఠినంగా కూడా ఉంటుంటారు. అంటే కొన్ని విషయాలకు చాలా సెన్సిటివ్గా ఫీల్ అయిపోతుంటారు, మరికొన్ని విషయాలకు చాలా కఠినంగా ఉంటారు. ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారు అన్నా కూడా చలించకుండా ఉంటుంటారు. ఎందుకని ఇలా ఉందంటారు ఈ తరం వాళ్ళలో?
ఈ తరమే కాదు, ఏ తరమైనా కూడా ఇటువంటి ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ ఉంటుంటాయి. మరీ సూపర్ స్ట్రిక్ట్గా ఉంటారు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఓవర్ లిబరల్గా ఉంటారు. <laughs> అది ఏ తరంలోనైనా ఉంటాయి. కానీ అసలు ఎందుకు అలా ఉంటాయి అంటే ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల. మనసులో ఉన్నటువంటి ఆ భావాలు, భావోద్వేగాలు, వాటిని మన బుద్ధి నియంత్రించాలి.
మనకి మనసు, బుద్ధి అని రెండు ఉన్నాయి. మనసుకి బుద్ధికి తేడా చాలామందికి తెలియదు. మనసే బుద్ధి అనుకుంటారు, బుద్ధే మనసు అనుకుంటారు. నేను చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ విషయాల్లో కూడా అడిగాను, what's the difference between mind and intelligence అని. చాలామంది చాలా ఓవర్లాపింగ్ ఆన్సర్స్ ఇచ్చారనమాట. <laughs> పిల్లలే కాదు, స్కూల్ ట్రిప్స్లో, కాలేజ్ ట్రిప్స్లో, కార్పొరేట్స్లో కూడా అడిగాను. ఇలా వాటికి క్లియర్ డిస్టింక్షన్ తెలియకపోవచ్చు.
ఏంటి ప్రభుజీ ఇంతకీ?
ఏమిటంటే మనసులో ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి, థాట్స్ ఉంటాయి, డిజైర్స్ ఉంటాయి, కోరికలు, ఆలోచనలు, తర్వాత ఆ భావోద్వేగాలు, ఆ ప్రేమ, ఆప్యాయత, అప్పుడప్పుడు కోపం, పగ, అసూయ, ఇవన్నీ మనసుకుంటాయి. మనసుకున్నటువంటి ఆ ఎమోషన్స్ అనమాట. కానీ మనసులో ఒక కోరిక ఉంటుంది, ఆ కోరిక సరైనదా తప్ప. మనసులో ఒక ఆలోచన ఉంటుంది, ఆ ఆలోచన పాజిటివ్ థాటా నెగిటివ్ థాటా. మనసులో ఒక ఎమోషన్ ఉంటుంది, ఈ ఎమోషన్ బెనిఫిషియలా హార్మ్ఫుల్లా, అది మనసు డిసైడ్ చేసుకోలేదండి, బుద్ధి చేస్తుంది అది. ఆ బుద్ధిలో ఉన్నటువంటి ఆ లక్షణం ఏమిటంటే వివేకం, డిస్క్రిమినేషన్, డిస్క్రిషన్, అంటే విచక్షణా శక్తి అంటారు తెలుగులో. విచక్షణ బుద్ధికి ఉంటుంది, భావం మనసుకు ఉంటుంది. ఎమోషన్, మనసు ఏంటంటే ఎమోషనల్, బుద్ధి రేషనల్. ఈ rational faculty intelligence emotional faculty మైండ్ని కంట్రోల్ చేయాలి.
ఓకే.
అప్పుడు మనం ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ గురవం. ఎవరైతే ఎక్స్ట్రీమ్గా ఎమోషనల్గా ఉంటున్నారో, అది మరీ ఓవర్గా ప్రేమించడం కావచ్చు, ఓవర్గా ద్వేషించడం కావచ్చు, వాళ్ళు కేవలం మనసునే వినియోగిస్తున్నారు కానీ బుద్ధిని వినియోగించట్లేదు.
ఓకే.
బుద్ధిని వినియోగిస్తే వాళ్ళు ఆ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఆ ఫ్యాకల్టీని కాస్త ముందుకు తీసుకొస్తే అప్పుడు మనసులో ఉన్నటువంటి ఆ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. అసలు మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఈ శరీరం మొత్తాన్ని ఒక రథంలా చెప్పాయి శాస్త్రాలు, తెలిసే ఉంటుంది, చాలా పాపులర్ ఇది. శరీరానికి 5 ఇంద్రియాలు ఉన్నాయి, కన్ను, ముక్కు, చెవి, ఇవన్నీ. ఆ 5 ఇంద్రియాలని 5 గుర్రాలతో పోల్చారు. ఆ గుర్రాల్ని కట్టే తాళ్ళు ఉంటాయి చూడండి, ఆ తాళ్ళని మనసుతో పోల్చారు. అంటే ఈ తాడు గుర్రాన్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి మనసు ఇంద్రియాలను నియంత్రించాలి, అలా మనసుతో పోల్చారు. కానీ ఆ తాళ్ళు పట్టుకోవడానికి ఒక డ్రైవర్ ఉంటాడు కదా, ఒక రథ సారథి, ఆ సారథిని బుద్ధితో పోల్చారు. అసలు ఎవరికి రథ సారథ్యం వహిస్తున్నాడు ఈ సారథి? ఆ వ్యక్తికి, ప్యాసింజర్, ఆ సోల్, ఆత్మ ప్యాసింజర్, అక్కడ ప్రయాణికుడు. ఈ రథసారథి బుద్ధి, ఆయన రథసారథి పట్టుకున్నటువంటి ఆ తాళ్ళు మైండ్, మనస్సు. ఈ 5 గుర్రాలు ఇంద్రియాలు అనమాట.
ఓకే.
ఇప్పుడు ఈ బుద్ధి సరిగ్గా లేదనుకోండి, ఈ బుద్ధి అన్నటువంటి ఈ వ్యక్తి రథసారథి కనుక ఒక ఎక్స్పర్టీస్ లేకుండా రథసారథ్యం వహిస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుందంటే తాళ్ళను సరిగ్గా పట్టుకోలేడు, తాళ్ళని లూజ్గా వదిలేస్తాడు.
అవును.
అప్పుడు గుర్రాలు, 5 గుర్రాలు 5 దిశల్లో ప్రయాణిస్తాయి.
మనం చేరుకోవాల్సినటువంటి డెస్టినేషన్కి చేరుకోలేం.
అవును.
5 గుర్రాలు 5 రకాలుగా ప్రయాణిస్తున్నాయి. ఎందుకంటే ఈ 5 గుర్రాలు 5 ఇంద్రియాలు, మనసు దానికి అటాచ్ అయ్యి ఉంది. అంటే మనసు ఇంద్రియ తృప్తిని కోరుకుంటే ఎప్పుడు నేను ఏం తినాలి, ఏం చూడాలి, ఏం వాసన చూడాలి, ఇవే ఉంటుంది మనసులో.
అవును.
బుద్ధి దాన్ని నియంత్రించలేదు.
హ్మ్. హ్మ్.
డాక్టర్ చెప్పాడు, ఆయన నువ్వు మిరపకాయ బజ్జీలు తినొద్దు, నీకు అల్సర్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది అని అన్నాడు.
హ్మ్.
బుద్ధికి తెలుసు అది, కానీ మనసు కోరుకుంటుంది తినాలి తినాలి అని.
అవును.
మనసు కోరుకోగానే ఏం చేస్తుంది? కాళ్ళు మిరపకాయ బజ్జీ దగ్గరికి వెళ్తాయి, చేతులు మిరపకాయ బజ్జీ తీసుకుంటాయి, నాలుక రుచి చూస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా మనిషి ఇంకా అనారోగ్యవంతుడు అయిపోతాడు.
అవును. ఇబ్బందులు పడతారు.
అంటే మనసులో భావం ఉంటుంది కానీ వివేకం లేదు.
హ్మ్.
ఆ వివేకం బుద్ధి నుంచి ఉండాలి. కాబట్టి మనం బుద్ధికి పదును పెట్టాలి.
హ్మ్. హ్మ్.
బుద్ధికి ఎలా పదును పెడతారు?
ఆ!
శాస్త్రాలు వినాలి, వివేకవంతుల దగ్గర నుంచి వినాలి మంచి మాటలు.
అవును. హ్మ్.
అప్పుడు బుద్ధికి పదును కలుగుతుంది.
హ్మ్.
ఆ పదునైనటువంటి బుద్ధి ఇలా చంచలమైనటువంటి మనసును నియంత్రిస్తే అప్పుడు మనం ఈ ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్కి లోనవ్వం.
హ్మ్.
చిన్న క్వశ్చన్ అడిగారు, నేను పెద్ద ఆన్సర్ ఇచ్చాను.
కానీ ఇదంతా ఆచరించాలంటే కూడా చాలా బుద్ధి అనేది చాలా పెట్టాల్సొస్తది.
అవును,
చాలా పదును చేయాల్సొస్తది.
అవును.
ప్రభుజీ, మనం ఇంతకుముందు ఎపిసోడ్‌లో మాట్లాడుకున్నాం ఎమోషన్స్. అయితే దాంట్లో రకరకాల ఎమోషన్స్ ఉంటాయి. అందులోంచి ముఖ్యంగా ప్రేమ అనే ఒక ఎమోషన్ని కనుక తీసుకుంటే, ఇది నిజంగా ప్రేమ ఉండటం గొప్ప. అంటే మనం ఒక వ్యక్తిని ప్రేమించడం గొప్ప, ఆ వ్యక్తితో మనం ప్రేమించబడటం గొప్ప అంటారా? అసలు ఉండాల్సింది ఏది?
రెండు.
హ్మ్.
ఏ వ్యక్తిని తీసుకున్నా కూడా ఎవరినైనా ప్రేమించగలగాలి, ఎవరి ప్రేమనైనా పొందగలగాలి.
హ్మ్.
అప్పుడే ఆ వ్యక్తిలో ఒక పరిపూర్ణత ఉన్నట్టు. ఆ ప్రేమ అనేది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యలో మాత్రమే కాదు, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రేమ భగవంతుడికి వారికి ఉన్నటువంటి శాశ్వత సంబంధం మీద ఆధారపడి ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ ఇంకో వ్యక్తి ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమకి ఎన్నెన్నో కారణాలు ఉండొచ్చు. వీళ్ళు అందంగా ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, పేరు ఉండొచ్చు, ప్రతిష్ట ఉండొచ్చు, పరపతి ఉండొచ్చు, ఇంకేదో టాలెంటెడ్గా ఉండొచ్చు, స్కిల్స్ ఉండొచ్చు.
హ్మ్.
అవన్నీ టెంపరీ కదా, తాత్కాలికం కదా.
ఆ! అవును.
కానీ ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఉన్నటువంటి శాశ్వత లక్షణం ఏమిటి?
హ్మ్.
ఇద్దరు భగవంతుడి బిడ్డలే. వాళ్ళిద్దరికీ భగవంతుడితో ఒక శాశ్వతమైనటువంటి బంధం, బాంధవ్యం ఉంది.
ఆ!
కృష్ణుడు అన్నాడు భగవద్గీతలో, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులందరూ నా బిడ్డలే, నా అంశలే అని అన్నాడు.
హ్మ్.
మనం ఎదుటి వ్యక్తిని ప్రేమించినప్పుడు కేవలం వారి యొక్క అందాన్ని, చదువుని, డబ్బుని, హోదాని చూసి మాత్రమే ప్రేమించకూడదండి.
ఆ!
వారు భగవంతుడి బిడ్డలు అన్న విషయాన్ని చూసి ప్రేమించాలి. అది నిజమైనటువంటి ప్రేమ.
హ్మ్.
వారికి భగవంతుడికి మధ్యలో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని, శాశ్వతమైనటువంటి ఆ బంధుత్వాన్ని మనం గమనించి అలా ఎదుటి వ్యక్తిని ఒక ఆధ్యాత్మిక స్వరూపంగా, ఒక ఆత్మగా, భగవంతుడి బిడ్డగా, భగవంతుడికి భక్తుడిగానో, భక్తురాలుగానో చూసి ప్రేమిస్తే అటువంటిది నిజమైనటువంటి ప్రేమ. అది శాశ్వతమైనటువంటి ప్రేమ. ఇక ప్రేమకి ఇంకేదైనా కారణం ఉందనుకోండి, మీరు ఆంధ్ర నుంచి, నేను ఆంధ్ర నుంచి, కాబట్టి ప్రేమ ఉంది. ప్రాంతీయ అభిమానం అంటారు దాన్ని.
<chuckles>
మీరు మెటలర్జీ డిపార్ట్మెంట్‌లో బీటెక్ చేశారు. నేను కూడా అలాగే చేశాను. డిపార్ట్మెంట్ ప్రేమది. <chuckles> మీరు ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. నేను అదే కంపెనీలో జాబ్ చేస్తున్నాను. అంటే అదొక రకమైనటువంటి ప్రేమ. సో, ప్రేమకి ఎన్నెన్నో కారణాలుండొచ్చు.
అవును.
అవి చాలా భౌతిక కారణాలు కావచ్చు. కానీ ఒక స్పిరిచ్యువల్ రీజన్‌తో ప్రేమిస్తే, ఇతడు భగవంతుడి బిడ్డని ప్రేమిస్తే అది నిజమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమకి తారతమ్యాలు లేవు.
ఆ!
ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి భగవంతుడి బిడ్డ కాబట్టి ఒక భక్తుడికి ప్రతి వ్యక్తి మీద ప్రేమ ఉంటుంది. అభిమానం ఉంటుంది. దయా, కరుణ ఉంటాయి. అది నిజమైనటువంటి ప్రేమ.
ఆ!
ఈరోజు డబ్బుందని ప్రేమిస్తారు. రేపు పేదవాడైతే ప్రేమ పోతుంది.
అవును.
ఈరోజు అందం ఉందని ప్రేమిస్తారు. అందం పోతుంది.
అవును.
ముసలితనం వస్తుంది. అప్పుడు ప్రేమ పోయినట్ట. కాబట్టి మనం భౌతిక పరంగా ఏ కారణాల వల్ల ప్రేమించిన ఏ వ్యక్తినైనా అది టెంపరరీ లవ్.
ఓకే.
అది తాత్కాలికమైనటువంటి ప్రేమ. కానీ వారికి భగవంతుడికి మధ్యలో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని గుర్తించి, వారిని ఆత్మగా గుర్తించి అప్పుడు ప్రేమిస్తే వాళ్ళు జంతువులైనా, పక్షులైనా, మనుషులైనా, భారతీయులైనా, అమెరికా వాళ్ళైనా ఎవరైనా కూడా ఒక భక్తుడు, ఆధ్యాత్మిక జీవనంలో పరిపక్వత చెందినటువంటి భక్తుడు వారందరినీ ప్రేమిస్తాడు. అది. కొంతమంది కుటుంబ సభ్యుల్ని ప్రేమిస్తారు.
అవును.
ఒక తల్లి తన బిడ్డని ప్రేమించినంతగా ఎదుటి పక్కింట్లో ఉన్న బిడ్డని ప్రేమించలేదు. అంటే బాధ్యత కరెక్టే.
ఉంటుంది. కాకపోతే తన పిల్లలపై ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. తన పిల్లల క్రమశిక్షణ లేకపోయినా, అందంగా లేకపోయినా, చదువు లేకపోయినా, పక్కింటి వారు ఇంకా చదువుకున్నా, అందంగా ఉన్నా, క్రమశిక్షణతో ఉన్నా, స్వీట్‌గా ఉన్నా, క్యూట్‌గా ఉన్నా తన బిడ్డ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది.
అవును. కరెక్టే.
ఎందుకంటే ఆ ప్రేమ తన మీద ఉంది కాబట్టి. నా బిడ్డలు, నా బిడ్డలు.
అవును.
బిడ్డలు అందరూ బిడ్డలే.
అవును.
కానీ నా బిడ్డలు కాబట్టి ప్రేమ ఇక్కడ ఎక్కువ. అంటే బాధ్యత అది మనం ఒప్పుకుంటాం. కాకపోతే చాలా సార్లు ఏంటంటే ఈ ప్రపంచంలో ప్రేమ అనేది కేవలం సెల్ఫ్ సెంట్రిక్‌గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ దాని నుంచి మనం కొంచెం బయటపడాలి. అది మన యొక్క విజన్‌ని కొంచెం బ్రాడెన్ చేయాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక జీవనంలో లేని వాళ్ళు వారి యొక్క చిన్న కుటుంబం గాని, డిస్ట్రిక్ట్ గాని, దేశం గాని అదే అంతా అనుకుంటారు. కానీ ఆధ్యాత్మిక జీవనం చేసేవాళ్ళు, గడిపేవాళ్ళు అందరూ భగవంతుడి బిడ్డలే, ఇదంతా భగవంతుడి సృష్టే అని అన్నింటినీ అందరినీ ప్రేమించగలుగుతారు.
హ్మ్.
అది ఆధ్యాత్మిక పరమైనటువంటి ప్రేమకి భౌతిక ప్రేమకి ఉన్నటువంటి వ్యత్యాసం. ఎవరిని ద్వేషించరు.
ద్వేషించరు. ప్రభుజీ, చాలామంది అంటే మనుషుల విషయానికే వస్తే ఇప్పుడు చూస్తున్నాం, అంటే వయసుతో సంబంధం లేకుండా ప్రేమలని చెప్పంటున్నారు. అదంతా పక్కన పెడితే అసలు ప్రేమ అని చెప్పడం వరకే, మాటలకే పరిమితమై ఉంటుంది. కానీ వ్యక్తపరిచే విషయానికి వస్తే మాత్రం అసలు ప్రేమ అనేది ఎక్కడా కనిపించదు. రకరకాలుగా అంటే మనం ఎదురు ఏది ప్రేమ అనే ఒక క్వశ్చన్ కనుక మనం వేసాము అంటే అది రివర్స్లో మనకు ఎఫెక్ట్ అయ్యి మనని క్వశ్చన్ చేసేదాకా కూడా వెళ్తుంది. నిజంగా ఎలా ఉండాలి ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ అనేది?
ప్రేమని మీరు ఏ తాత్కాలిక కారణం మీద ఆధారపడేటట్టు చేసినా కూడా ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయి, ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి భౌతికంగా.
భౌతికంగా. ఓకే.
అంటే మీ ప్రేమ యొక్క ఆధారం ఏమిటి, ఆ బేసిస్ ఏమిటి? పెద్ద ఫౌండేషన్ బిల్డింగ్ కట్టారు, దాని ఫౌండేషన్ ఏమిటి? ఫౌండేషన్ వీక్గా ఉంటే బిల్డింగ్ పడిపోతుంది, ఎంత అందంగా కట్టినా పడిపోతుంది. అలాగే ప్రేమని మీరు దేని మీద ఎస్టాబ్లిష్ చేశారు, ఆ ప్రేమకు ఉన్నటువంటి ప్రతిష్ట ఏమిటి, ఆ ప్రేమకు ఉన్నటువంటి ఆధారం ఏమిటి? భౌతికపరమైనటువంటి కారణాలైతే పోతుంటాయి, వీళ్ళు నాకు ఎమోషనల్ సపోర్ట్ ఇస్తున్నారు, ఈ రోజు నేను బాధపడితే వాళ్ళు నన్ను ఓదార్చారు కాబట్టి నేను వారిని ప్రేమిస్తున్నాను, బాగానే ఉంది, మంచిదే, అలా ఉండాలి.
పోతుంది.
ఎదుటివారి పట్ల సానుభూతి ఉండాలి, ప్రేమ, అభిమానం, దయ ఉండాలి. కానీ రేపు వాళ్ళు నిన్ను ఓదార్చకపోతే, తిడితే, మందలిస్తే, నిర్లక్ష్యం చేస్తే ప్రేమ పోతుందా?
నిజమైన ప్రేమ అయితే ఎక్కడికి పోదు.
అసలు నిజమైన ప్రేమకు నిర్వచనం ఏమిటంటే, శాస్త్రపరంగా నిర్వచనం ఏమిటంటే, ఎన్ని కారణాలున్నా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వదు. There is every reason to break that relationship, still the relationship doesn't break, then it is true love. అంటే ఆ బంధవ్యం, ఆ బంధుత్వం, ఆ సంబంధం తెగిపోవడానికి లక్ష కారణాలు ఉన్నా కూడా ఆ సంబంధం కొనసాగుతూనే ఉంటుంది. దాన్ని నిజమైన ప్రేమ అంటారు. ఆ ప్రేమ భగవంతుడికి మన మీద ఉంది. అందుకే మనం ఎన్ని పాపకార్యాలు చేసి ఎంత దిగజారిపోయినా, ఎన్ని పాపకార్యాలు చేసి ఒక మానవేతర జీవరాశుల్లో జన్మించినా కూడా, అంటే ఒక పక్షిగానో, ఒక పురుగుగానో, ఒక చీమగానో ఎలా జన్మించినా కూడా భగవంతుడు మనల్ని విడిచిపెట్టడు. మన మనసుల్లోనే పరమాత్మగా ఎప్పుడు నెలకొని ఉంటాడు. అంటే మనకి ఆయన సంబంధం మీద ఇంట్రెస్ట్ లేకపోయినా ఆయనకి మనతో బంధుత్వం చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఆయన్ని విడిచిపెడుతున్నా ఆయన మనల్ని విడిచిపెట్టట్లేదు. అది నిజమైన ప్రేమ. భగవంతుడికి తన బిడ్డలందరి మీద ఉన్నటువంటి ప్రేమ నిజమైన ప్రేమ. వాళ్ళు తప్పు చేసినా కూడా, శిక్షించినా కూడా వాళ్ళ మనసులో, హృదయాల్లో పరమాత్మగా నెలకొని ఉంటాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ.
ఇంత మనల్ని ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? ఏ ప్రేమైనా కూడా ఒక జన్మకి మాత్రమే పరిమితం.
అవును.
అవునా? పుట్టుక నుంచి చావు మధ్యలో మనం ఎంతో మందిని ప్రేమిస్తాం, అభిమానిస్తాం, చాలా జరుగుతుంటాయి.
చావు మధ్యలో. అవునండి.
చచ్చిపోయిన తర్వాత అయిపోయినట్టే. అంటే ప్రేమ ఉండొచ్చు, చనిపోయిన వారి మీద కూడా ప్రేమ ఉండొచ్చు. ఎప్పటి వరకు ఉంటుంది? వాళ్ళు చనిపోయే వరకు ఉంటుంది.
అవును.
<chuckles> కానీ ఈ జనన మరణాలకి అతీతమైనటువంటి ప్రేమ భగవంతుడికి మన మీద ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమను గుర్తించి ఆయన తిరిగి ప్రేమించడం నిజమైనటువంటి ప్రేమ. దాన్ని ప్రేమ భక్తి అంటారు.
ప్రేమ విషయానికొస్తే ప్రస్తుత జనరేషన్ వాళ్ళు ప్రేమ అనగానే ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు ఏవి కనిపించట్లేదు. కానీ భౌతికంగా ఎంతసేపు అంటే ఇలా అడగొచ్చో లేదో తెలియదు గానీ లైంగికమైన కోరికల కోసము, అటువంటి విషయాల కోసమే ప్రేమ తప్ప నిజంగా ఈ కోరికలను త్యజించి కోరికలను మినహాయించిన ప్రేమ అనేది చాలా తక్కువగా చూస్తున్నాం. నిజంగా సాధ్యమే అంటారా ఇదంతా ఇప్పుడు?
అది ప్రేమ కాదు కదా! అది ప్రేమ కాదు కదా, కామం అది. మీరన్నట్టు ప్రేమ దాని మీద ఆధారపడి ఉంటే, కేవలం శారీరక ఆకర్షణ మీద ఆధారపడి ఉంటే అది ప్రేమ కాదు, కామం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కామానికి ప్రేమకి భూమికి ఆకాశానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. నక్కకి నాకలోకానికి ఉన్నటువంటి అంత వ్యత్యాసం ఉంది, తేడా ఉంది.
తేడా ఉంది. అవును. హ్మ్.
కామం ఇనుమైతే ప్రేమ బంగారం.
హ్మ్.
దాన్ని ప్రేమ అని అనకూడదు మనం.
పేరు పెట్టేసాం అంతే అలా.
<chuckles> అది. <chuckles>
ఓకే. అంటే మన అవసరానికి మనం దాన్ని ఒక ప్రేమ అనే పేరుతో ఉపయోగించుకుంటున్నాం అనుకోవచ్చంటారా?
అంతే కదా! <chuckles>
హ్మ్. పుట్టుక, మరణం రెండూ శాశ్వతం కాదు, తాత్కాలికమని తెలిసినా కూడా మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరం కూడా మరణము అనగానే చాలా భయపడిపోతుంటాం.
హ్మ్.
అసలు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా మరణము అనగానే అమ్మో! ఇంక చనిపోబోతున్నామా?
మా మనవరాలు ఇంకా పెళ్లి ఇంకా అవ్వలేదు.
ఆ!
<chuckles>
ఇలా ఉంటాయి. ఇంకా కొన్ని కోరికలు మిగిలిపోయాయి.
ఆ!
అలా చూడాలనుకున్నాం, ఇలా చూడాలనుకున్నాం.
హ్మ్.
ఎందుకని అంటే మరణం అనగానే అంత భయపడాల్సిన అవసరం ఉందా? లేదంటే మరొక జన్మకి ఇది మళ్ళీ ప్రారంభం ఇవ్వబోతున్నాము అనే ఒక ఆనందం ఉండాలంటారా? మరణాన్ని ఏ రకంగా తీసుకోవాలి మనం?
మార్పు అనగానే ఎవరికైనా భయం వేస్తుంది. మన శరీరాల్లో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. మన జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి.
హ్మ్.
మీరు మరణం అన్నారు. నేను మార్పు నుంచి ప్రారంభిస్తున్నాను.
అలాగే.
హుహు. ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ చదివాడు ఒక చిన్న స్టూడెంట్.
హ్మ్.
మెల్లిగా సెకండ్ స్టాండర్డ్‌లోకి వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ నుంచి థర్డ్‌లోకి వెళ్తున్నాడు. ఇప్పుడు కొన్నిసార్లు ఏమిటంటే స్కూల్ మారాల్సొస్తుంది.
అవును.
నేను థర్డ్ స్టాండర్డ్‌లో ఒక స్కూల్‌లో జాయిన్ అయ్యాను.
హ్మ్.
సెవెంత్ వరకు చదివాను.
హ్మ్.
అక్కడ నుంచి వేరే ఎయిత్ స్టాండర్డ్‌లో వేరే స్కూల్‌కి తీసుకెళ్లారు నన్ను.
ఆ!
లేదా ఫాదర్‌కి ట్రాన్స్‌ఫర్ అయిందనుకోండి, వాళ్ళు ఇల్లు మారాలి.
అవును.
ఊరే మారాలి.
ఊరే మారాలి.
ఏ మార్పైనా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొంతమందికి. అంటే ఆ వాతావరణానికి, ఆ మనుషులకి, ఆ పరిస్థితులకి అకస్టమ్ అయిపోయారు కాబట్టి, అలవాటు పడ్డారు కాబట్టి, మార్పు అనగానే కొంచెం కొంచెం టెన్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఎక్సైట్‌మెంట్ ఉండొచ్చు. కానీ కొన్ని చాలా సార్లు టెన్షన్ ఉంటుందన్నమాట.
అవును.
మరి కొత్త వాతావరణంలో ఎలా బ్రతుకుతాము అలా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఒక కాలేజ్‌కొచ్చే వరకు ఇంట్లో ఉంటారు.
హ్మ్.
అక్కడ హాస్టల్‌లో జాయిన్ చేయాల్సొస్తుంది. ఇంట్లో కొంచెం అదుర్దా ఉంటుంది.
అవును.
మార్పు అనగానే భయం ఉంటుంది. ఇలా మార్పులు చాలా చూస్తూ ఉంటాం మన జీవితంలో. జీవితంలో కలిగే ఆఖరి మార్పు మరణం. జీవితం అంటే అది శాశ్వత జీవితం అనట్లేదు నేను ఇక్కడ. పుట్టుక నుంచి చావు మధ్యలో ఉండే ఆ సమయాన్ని జీవితం అంటున్నాం మనం ప్రస్తుతం, ఈ జీవితం. కానీ ఆత్మకి చాలా పెద్ద జీవితం ఉంది, శాశ్వతమైనటువంటి ఒక జర్నీ ఉందన్నమాట. ఇప్పుడు ఈ జీవితంలో జరిగే ఆఖరి మార్పు మరణం. ఆ మరణం చాలా మందిలో భయాన్ని కలిగిస్తుంది. కానీ భక్తుల్లో, భక్తి మార్గాన్ని ఆచరించే వాళ్ళలో భయాన్ని కలిగించదు. మారోభి రాఖోభి జో ఇచ్ఛ తోహార్, నువ్వు నన్ను చంపినా బ్రతికించినా, కష్టం ఇచ్చినా సుఖం ఇచ్చినా నీ ఇష్టం, దేవుడా నీ ఇష్టం, నేను నీ మీద ఆధారపడుతున్నాను, నా జన్మని ఇక్కడితో చాలించమంటావా, చాలిద్దాం. కానీ కొంతమందికి అంటే భక్తి మార్గంలో లేకపోయినా కూడా కొంతమందికి ఒక తెగింపు ఉంటుంది, పట్టుదల ఉంటుంది, ఇది సాధించాలని పట్టుదల ఉంటుంది. ఈ లక్ష్యాన్ని సాధించడంలో చంపడానికైనా చావడానికైనా సిద్ధమని కొంతమంది అంటుంటారు. వాళ్ళకి భయం ఉండదు. అంటే ఏదో ఒక లక్ష్యం ఉంటే, అది ఆధ్యాత్మిక లక్ష్యమైనా భౌతిక లక్ష్యమైనా, ఆ లక్ష్య సాధన మీద మనకు పూర్తిగా ధ్యాస ఉంటే అప్పుడు భయం కలగదు. కానీ నిజంగా నిర్భయంగా ఉండడం అనేది, అంటే ముఖ్యంగా చావుకి భయపడకుండా ఉండడం అనేది మనం ఆధ్యాత్మిక జీవనం గడిపితే అది మనకి ఆటోమేటిక్గా వస్తుంది. చావుకి భయపడరు. ప్రహ్లాదుడు ఉన్నాడు, తెలుసు కదా మీకు ప్రహ్లాదుడు వృత్తాంతం. తన కన్న తండ్రి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. కానీ 5 ఏళ్ల బాలుడు ప్రహ్లాదుడికి ఇసుమంతైనా కూడా భయం లేదు.
అవును.
ఎందుకు? ఒకవేళ చనిపోయినా కూడా ఎక్కడికి వెళ్తాను? వైకుంఠానికి వెళ్తాను.
అవును.
మళ్ళీ ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు నాకు. చావంటే నాకు భయం లేదు. బ్రతికితే ఇక్కడే ఉండి భక్తి చేసుకుంటాను, చనిపోతే వైకుంఠానికి వెళ్ళి భక్తి చేసుకుంటాను. ఒకవేళ వైకుంఠానికి వెళ్ళలేకపోతే ఇంకా భగవంతుడు నన్ను ఎక్కడ పుట్టిస్తాడో అక్కడ పుట్టి భక్తి చేసుకుంటాను. అది అంతే. చావంటే భక్తులకు భయం ఉండదు.
భగవంతుడి గురించి తెలుసుకోలేని వారు మాత్రమే ఇలాంటి ఆలోచనలో ఉంటారు, భయపడతారంటారు.
అప్పుడప్పుడు భక్తులు కూడా భయపడచ్చు. ఎందుకు? భక్తిలో పరిపక్వత చెందలేదు కాబట్టి భయపడతారు.
ఓకే. ఓకే.
కానీ కొంచెం మెచ్యూరిటీ వస్తే భక్తిలో ఇక ఆ ఫియర్లెస్నెస్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
ప్రభుజీ, భగవద్గీత నేర్చుకోవటం వల్ల, నేర్చుకున్న దాన్ని మనం శ్రద్ధగా ఆచరించడం వల్ల మన జీవితంలో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం, మనం నిత్యం చేసే ప్రతి ఒక్క విషయం కూడా భగవద్గీతలో చాలా చక్కగా వివరించబడింది. అయితే అంత మార్పు వస్తుంది అన్న గ్రంథాన్ని మనం ప్రతినిత్యం నేర్చుకోవటంలో తప్పు లేదు, నేర్చుకోవటమే కరెక్ట్. మరి అలా కాకుండా మరణించినప్పుడు మాత్రమే ఒక వినే గ్రంథంగా మాత్రమే ప్రస్తుత రోజుల్లో చూస్తున్నాం. ఎందుకంటారు ఇలా ఎందుకు జరిగిందంటారు?
భగవద్గీతలో ఉన్నటువంటి ఆ మెయిన్ టీచింగ్ వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి.
కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి భగవద్గీత అనగానే ఓ అది చనిపోయిన వాళ్ళ దగ్గర మాత్రమే వినిపిస్తారేమో అన్న ఒక ఆలోచన కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటున్నాయి కదా.
కృష్ణుడు భగవద్గీతలో ఏమన్నాడు? క్లియర్, తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ అన్నాడు.
సర్వేషు కాలేషు అన్నాడు. కేవలం మరణ సమయంలోనా దాని అర్థం? అంతకాలేచ మామేవ స్మరణ్ముక్తా కళేవరం. చనిపోయే సమయంలో నువ్వు నన్ను గుర్తు చేసుకుంటే నువ్వు నా దగ్గరికి వస్తావు అన్నాడు. కానీ తర్వాత ఏమన్నాడు? చనిపోయే సమయంలో నువ్వు నన్ను గుర్తు చేసుకోవాలి అంటే, నన్ను స్మరించుకోవాలంటే జీవితకాలం పాటు నువ్వు భగవద్గీతని ఆశ్రయించాలి, భగవద్గీత నీకు బోధించే భక్తి మార్గాన్ని పాటించాలి అన్నాడు. అంటే భగవద్గీత యొక్క ఆ బోధనని అర్థం చేసుకోకుండా దాన్ని కేవలం చావడానికి ఒక నిమిషం 2 నిమిషాలు ముందో లేదా 2-3 రోజుల ముందో చదవాలి అని దాన్ని అలా పరిమితి చేస్తే అది అది అవగాహన లేకపోవడం అనమాట. అది man made rule, God made rule కాదు. దేవుడు ఎక్కడ చెప్పాడు మనకి?
అవును.
చచ్చిపోయే సమయంలో భగవద్గీత చదువు, జీవితం అంతా నీ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తించు అని ఎక్కడైనా అన్నాడా?
లేదు.
చదివితే అర్థమవుతుంది. నిత్యం భాగవత సేవ అన్నారు. భగవద్గీత కాదు, భాగవతాన్ని కూడా నష్టప్రాయేష్వభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్ఠికి అన్నారు భాగవతంలో. నిత్యం భాగవత సేవ అంటే ప్రతి నిత్యం భాగవతాన్ని శ్రవణం చెయ్యి. ఆ భాగవతాన్ని చక్కగా అర్థం చేసుకున్నటువంటి భాగవతోత్తములు భక్తుల్ని సేవించు. ఆ భాగవతంలో క్లియర్గా చెప్పారు. సో భాగవతమైనా భగవద్గీత అయినా ఇక భక్తి మార్గంలో ఏ అంశమైనా కూడా ప్రతినిత్యం చేయాలని చెప్పారే కానీ దాన్ని కేవలం జీవితంలో ఆఖరి రోజులకు మాత్రమే పరిమితం చేయమని ఎక్కడా చెప్పలేదు. అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది అలా పరిమితం చేసి ఉన్నారు.
ఇప్పుడు ఇంత పవిత్రమైన గ్రంథంగా మనం భావిస్తున్నప్పుడు ఈ గ్రంథాన్ని మనం చదవాలి అని అంటే ప్రత్యేకించిన సమయాలు ఏమైనా ఉంటాయా? నియమాలు ఏమైనా పాటించాలా?
మీ మనసులో భగవద్గీత చదవాలి, భగవంతుడు నా శ్రేయస్సును కోరి నాకు చెప్పినటువంటి ఆ విషయాల్ని అర్థం చేసుకోవాలి, ఆచరించాలి అన్నటువంటి ఆ భావన ఉంటే, ఆ ఉత్సుకత ఉంటే మీరు ఎప్పుడైనా చదవచ్చు. కాకపోతే పొద్దున్నే చదివితే చక్కగా అర్థం చేసుకోవచ్చు, రాత్రిపూట చదివితే నిద్ర వస్తుంది అనమాట. <laughs> అంటే ప్రాక్టికల్గా మీరు ఎప్పుడు ఏకాగ్రతతో చదవగలుగుతారో ఆ టైంను మీరు చూస్ చేసుకోండి. మీ షెడ్యూల్లో మీకు ఎప్పుడు టైం ఉంటుందో దాన్ని మీరు చూస్ చేసుకోండి. కాకపోతే దానికి నియమాలంటూ ఏం లేవు.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, చాలా మంది ఏ పని చేసినా కూడా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత కష్టపడ్డా కూడా ఒక గుర్తింపే లేదు. అంటే భగవంతుడు నాకు ఏ రకంగా కూడా సహాయపడట్లేడు. నేను అంటే ఎందుకు చెయ్యాలి? ఇంత తపన పడుతున్నా ఏదో చేయాలని చెప్పి, ఇంత కష్టపడుతున్నా అంటే కష్టం చేస్తే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుందంటారు కదా! మరి నేను ఇంత చేసినా నాకెందుకు ప్రతిఫలం రావట్లేదు అని అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు కొంతమంది భగవంతుని నమ్ముకొని ఉంటారు. కొంతమంది భగవంతుడిని అంటే మనం రకరకాల రూపాలతో దేవుళ్ళని ఆరాధిస్తాం కదా! దేవుణ్ణే మార్చేస్తుంటారు ఏకంగా. ఈయనను పూజిస్తే నేను అనుకున్నది జరగలేదు, మరొకరిని పూజిస్తా అని చెప్పి ఇలా మార్చేస్తుంటారు. ఇది కరెక్ట్ పద్ధతే అంటారా?
మీరు అనుకున్నది జరిగేలా చేయడం అదొకటే ఆయన పని. ఇంక పని లేదు ఆయనకి.
కానీ మేము అదే ఆలోచనలో ఉంటున్నాం కదా!
అది అది ప్రాబ్లమ్ మనలో, ఆయనలో కాదు ప్రాబ్లమ్ అది.
<laughs> ఆ!
<chuckles> అంటే మీరు అనుకున్నది జరగాలి. అనుకున్నది జరిగేటట్టు చేస్తే ఈయన నా దేవుడు, లేకపోతే ఈయన నా దేవుడు కాదు వేరే దేవుడు అన్నారనుకోండి మీరు. దేవుణ్ణి మీ సేవకుడిగా మీరు వాడుకుంటున్నారు.
హ్మ్.
మీ ఎక్స్‌పెక్టేషన్, మీ అంచనాలకు తగ్గట్టు ఆయన ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకపోతే నేను ఆయన్ని రిజెక్ట్ చేస్తాను, తిరస్కరిస్తాను.
హ్మ్.
నువ్వు దేవుడు కాదంటాను. అంటే దేవుడు మీరా ఆయనే?
హ్మ్.
<chuckles> మనం దేవుడమా?
<laughs>
ఆయన దేవుడా?
ఆయనే.
ఆయన అంచనాల ప్రకారం, ఆయన బోధనల ప్రకారం మనల్ని మనం మలుచుకోవాలి గానీ, మీ అంచనాల ప్రకారం ఆయన్ని ఆయన మలుచుకోవాలంటే దేవుడు మీరా ఆయన?
హ్మ్.
మీరైనట్టా ఆయనైనట్టా? <chuckles> సో, ధర్మంతో సాక్షాత్ భగవత్ ప్రణీతం.
హ్మ్. <laughs> హ్మ్.
ధర్మం అంటే భగవంతుడు ఏం చెప్పాడో అది ధర్మం. భగవంతుడు మనకిచ్చినటువంటి ఆ బోధనల్ని, మనకి మన కోసం అందించినటువంటి ఆ భక్తి మార్గాన్ని ఆచరించడం మన బాధ్యత.
హ్మ్.
దానికి ఆయన ఎలా ప్రతిస్పందిస్తాడో, ఎప్పుడు ప్రతిస్పందిస్తాడో అది ఆయన ఇష్టం. కృష్ణుడు క్లియర్‌గా చెప్పేశాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మా కర్మఫల హేతుర్భుర్మాతే సంగోస్త్వ కర్మణి. నీ యొక్క విద్యుక్త ధర్మాల్ని నువ్వు నిర్వహించు.
హ్మ్.
ప్రతిఫలాన్ని ఆశించొద్దు. అసలు ప్రతిఫలం నీ చేతుల్లో లేదు. పని చేయడం నీ చేతిలో ఉంది. ఎగ్జామ్ రాయడం నీ చేతిలో ఉంది. రిజల్ట్స్ నీ చేతిలో లేవు.
అవును. అవును.
ఎగ్జామ్‌కి ప్రిపేర్ అవ్వడం నీ చేతిలో ఉంది. క్వెషన్ పేపర్ నీ చేతిలో లేదు.
అవును.
అలా మనం భగవంతుడు ఇలాగే ప్రవర్తించాలి, నా కష్టాలను ఇలాగే తీర్చాలి, నేను ఏ ర్యాంక్ కోరుకుంటే ఆ ర్యాంకే రావాలి, అప్పుడే నేను 11 కొబ్బరికాయలు కొడతాను, 13 ప్రదక్షిణాలు చేస్తాను అంటే బిజినెస్ చేస్తున్నారు మీరు భగవంతుడితో.
హ్మ్. <laughs>
భగవంతుడితో మనం చేయాల్సింది బిజినెస్ డీల్ కాదండి, ప్రేమ.
హ్మ్. హ్మ్.
భగవంతుడిని ప్రేమించాలి, ఆయనకి మన మీద ప్రేమ ఉంది అని గుర్తించాలి, ఆ ప్రేమకు ప్రతిస్పందిస్తూ సేవించాలి.
హ్మ్. అవును.
ఇది భక్తి. కానీ నేను ఎలా అనుకున్నాను, నాకు కారు కావాలి 2025 25 12వ నెల కల్లా నాకు కారు కావాలి, కారు రాకపోతే దేవుడు లేనట్టు.
హ్మ్. హ్మ్.
మీరు డిసైడ్ చేయడం ఏంటి? మీరు ఆయన ఉన్నాడన్నా లేడన్నా, ఆయనకి శక్తి ఉందన్నా లేదన్నా ఆయన ఉంటాడు, ఆయనకి శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీ అభిప్రాయం మీద ఆయన అస్తిత్వం ఆధారపడి లేదు.
హా!
కృష్ణుడు క్లియర్గా చెప్పేశాడు, నాహం ప్రకాశ సర్వస్య యోగ మాయా సమావృతః మూఢోయం నాభిజానాతి. అంటే నేను అందరికీ నన్ను నేను వ్యక్తపరుచుకోవాల్సినటువంటి అవసరం లేదు,
హ్మ్.
నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లైక్లు ఇవ్వండి, ఫాలోలు చేయండి, కమెంట్లు పెట్టండి అని అడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు. <chuckles> భగవంతుడికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
ఆయన లైక్ చేసేవాళ్ళు, లవ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
<chuckles> కమెంట్లు అంటే ఆయనకి ప్రార్థన చేసేవాళ్ళు, ఆయన్ని స్తుతించేవాళ్ళు చాలామంది ఉన్నారు, మహాభక్తులు ఉన్నారు.
అవును.
వాళ్ళకి బద్ధ జీవులు నన్ను ఎలా పూజించాలి అని ఆయన ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆయన పూజిస్తే అది మనకు బెనిఫిట్, ఆయనకు బెనిఫిట్ కాదు. నాకు బెనిఫిట్ వస్తేనే పూజిస్తానన్నారు అనుకోండి, బిజినెస్ చేస్తున్నట్టు అనమాట. కాబట్టి దేవుడితో బిజినెస్ చేయకుండా భక్తి చేద్దాం.
Hare Krishna.
Hare Krishna. Thank you very much.